జై వాసవి. VCI వాణిజ్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. డిస్టిక్ న్యూస్. V101A జిల్లా VASAVI CLUB కాశీబుగ్గ వరంగల్ ఆధ్వర్యంలో బాలల దినోత్సవ వేడుకలు. V210A జిల్లా VASAVI CLUB సామర్లకోట ఆధ్వర్యంలో విద్యార్థులకు నోట్ పుస్తకాల పంపిణీ. V102A జిల్లా VASAVI CLUB హైదరాబాద్ గ్రేటర్ ఆధ్వర్యంలో నిరుపేద యువతి వివాహానికి సహాయం. V211A జిల్లా పీలేరు వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో సామూహిక సత్యనారాయణ వ్రతాలు. V216A జిల్లా పాడేరు వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో పిక్నిక్ యాత్ర.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
District news. V101A జిల్లా VASAVI CLUB కాశీబుగ్గ వరంగల్ ఆధ్వర్యంలో బాలల దినోత్సవ వేడుకలు. V101A జిల్లా VASAVI CLUB కాశీబుగ్గ వరంగల్ ఆధ్వర్యంలో ధర్మారం మండల ప్రజా పరిషత్ హై స్కూల్లో బాలల దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు స్వీట్లు, బిస్కెట్లు పంపిణీ చేశారు. క్లబ్ అధ్యక్షులు పుల్లూరి సంపత్ తదితరులు పాల్గొన్నారు. V210A జిల్లా VASAVI CLUB సామర్లకోట ఆధ్వర్యంలో విద్యార్థులకు నోట్ పుస్తకాల పంపిణీ. V210A జిల్లా VASAVI CLUB సామర్లకోట ఆధ్వర్యంలో బాలల దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు స్వీట్లు, పెన్నులు, నోట్ పుస్తకాలు పంపిణీ చేశారు. క్లబ్ పిహెచ్డీలు పాల్గొన్నారు.
V102A జిల్లా వాసవి క్లబ్ హైదరాబాద్ గ్రేటర్ ఆధ్వర్యంలో నిరుపేద యువతి వివాహానికి సహాయం. V102A జిల్లా వాసవి క్లబ్ హైదరాబాద్ గ్రేటర్ ఆధ్వర్యంలో చిక్కడపల్లి వాస్తవ్యులు గంపారాములు అరుణ దంపతుల కుమార్తె మౌనిక వివాహం సందర్భంగా 11,000 రూపాయల నగదు మరియు వస్త్రాలు విరాళంగా సమర్పించారు. ఈ కార్యక్రమంలో పూర్వ governor Kotrike Bhaskar Gupta, ZC Kothuru Jayaprakash Ram, club పూర్వ అధ్యక్షులు ఎంఎస్ శ్రీనివాస్ హాజరయ్యారు. ఇంకా క్లబ్ అధ్యక్షులు madam Dayakar Gupta, ZC Kothuru Jayaprakash Ram, secretary Mahankali Diwakar, కోశాధికారి కుంచం శ్రీనివాసరావు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
V211J జిల్లా పీలేరు వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో సామూహిక సత్యనారాయణ వ్రతాలు. V211J జిల్లా వాసవి క్లబ్ గ్రేటర్ మరియు వాసవి క్లబ్ కపుల్స్ పీలేరు ఆధ్వర్యంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ARYA VYSYA సంఘం మహిళా మండలి సహకారంతో స్థానిక ARYA VYSYA కళ్యాణ మండపంలో సామూహిక సత్యనారాయణ వ్రతం నిర్వహించారు. 40 మంది దంపతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ARYA VYSYA సంఘం అధ్యక్షులు పలస వేణుగోపాల్, మహిళా మండలి president Pamidi Mahalakshmi, Vasavi club greater secretary Kothamasi Govardhan Prasad, Vasavi couples club president Boggarapu Venkata Suresh, secretary Amuri Shankarnath, club president Boggarapu Venkata Suresh, secretary Amuri Shankarnath, treasurer Bandaru Umamahesh, V211J జిల్లా governor Somisetti Suresh Babu, vice governor Pamidi Nagaraju, cabinet treasurer Amuri Mahidhar, PRO Prabhakar Gupta, RC Pamidi Jayachandra, RS Grantha Ganapathi, ZC Juturu Aravind Babu, district ఆఫీసర్లు సకల హరి, వెల్వటూరు తులసి, కేసల చెంగయ్య, కేసల భరత్ పాల్గొన్నారు. V216A జిల్లా పాడేరు వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో పిక్నిక్ యాత్ర. V216A జిల్లా వాసవి క్లబ్ పాడేరు హిల్స్ వనిత మోదుమాంబ ఆధ్వర్యంలో జగదల్పూర్కు పిక్నిక్ యాత్రకు వెళ్లారు. మొత్తం 120 మంది సభ్యులు చిత్రకూట వాటర్ ఫాల్స్ ను సందర్శించారు. అక్కడి నుంచి దంతెవాడలోని దంతి శ్రీదేవి ఆలయానికి వెళ్లి అమ్మవారికి పూజలు నిర్వహించారు. అనంతరం తిల్గాడ్ వాటర్ ఫాల్స్ ను సందర్శించారు. స్థానికంగా చూడవలసిన ప్రదేశాలను సందర్శించి విజయవంతంగా పాడేరుకు తిరిగి వచ్చారు.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియో కేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.